Hello guys, welcome back to another mini vlog. మా సప్త శనివారం వ్రతం అయిపోయిన తర్వాత ఎనిమిదవ వారం వడ్డీగా చేసేసిన తర్వాత మేము ముడుపు తీసుకొని తిరుమలకి స్టార్ట్ అయ్యాము. నవంబర్ ట్వంటీ సెకండ్ నా సప్త శనివారం వ్రతం కంప్లీట్ అయింది, ఎనిమిది వారాలు. నవంబర్ ట్వంటీ థర్డ్ మా వెడ్డింగ్ యానివర్సరీ కాబట్టి మా ఫ్రెండ్స్ అందరూ ముందుగానే మాతో కేక్ కట్ చేయించారు. మాకు పెళ్ళై ఈ సంవత్సరానికి ఐదేళ్ళు అయింది. అమ్మో మీ పెళ్ళై ఐదేళ్ళు అయిందా అనుకోకండి, మాకు ట్వంటీ త్రీ ఇయర్స్కే పెళ్ళైపోయింది, ఇద్దరికి సేమ్ ఏజే. ఇప్పుడు మా ఇద్దరికి ట్వంటీ ఎయిట్ ఇయర్స్. సో మేము కేక్ కట్ చేసేసి ఇంకా తిరుమలకి స్టార్ట్ అయిపోయాము. కార్లోనే వెళ్ళాం, ఎందుకంటే తిరుపతి మాకు దగ్గర కాబట్టి. రిటర్న్ లో మేము ఇంటికి వెళ్ళాము. హైదరాబాద్ నుంచి తిరుమలకి మాకు ఆల్మోస్ట్ టెన్ అవర్స్ పైననే పట్టింది. ఇంకా తిరుమల వెళ్ళిపోయిన తర్వాత అక్కడ రూమ్ తీసుకొని ఆ రోజే టికెట్స్, ఆధార్ కార్డ్ టికెట్స్ ఉంటాయి కదా, అవి తీసుకొని నడిచి వెళ్ళడానికి తీసుకున్నాం అనమాట. సో శ్రీనివాస రెసిడెన్సీలో మేము స్టే చేసాము. మా పెళ్లి కాకముందు వచ్చినప్పుడు కూడా మేము ఇక్కడే ఉన్నాం. ఇంకా మార్నింగే లేసి స్నానం చేసేసి ముడుపెత్తుకొని కొండపైకి బయలుదేరాం. మేము వెళ్ళిన రోజు ఫుల్ వర్షం పడుతుంది. శ్రీవారి గర్భాలయంలోకి వెళ్ళేటప్పుడు కూడా ఫుల్ గా తడిచేసి వెళ్ళాము. సో ఇంకా ముందుగా దర్శనానికి వెళ్లే ముందు మా బ్రాండ్ ని శ్రీవారి సన్నిధిలో లాంచ్ చేశాము. ఆల్రెడీ మీరు ఆ వీడియో చూసే ఉంటారు అనుకుంటున్నాను. మేము ఒక డిజిటల్ మీడియా సర్వీసెస్ ని స్టార్ట్ చేశాము. త్వరలో వాటి డీటెయిల్స్ కూడా మీకు రివీల్ చేస్తాను. ఇంకా తిరుమలలో మన సబ్స్క్రైబర్ అండ్ ఫాలోవర్ ఒకరు కనిపించారు. ఒకరు కాదు, నలుగురు ఐదుగురు కనిపించారు. సో ఒక అమ్మాయిని నేను వీడియో తీసుకున్నాను. అండ్ దర్శనం అయిపోయి బయటకు వచ్చే తలకి ఫుల్ నేను శ్రీకు ముద్ద ముద్దగా తడిచిపోయాము. శ్రీకు స్వామివారికి తలనీలాలు సమర్పించాడు. ఇంకా నా ముడుపు నా కోరికని స్వామివారి హుండీలో వేసేసాను. నా కోరిక అయితే ఇంకా తీరలేదు, స్వామివారికి ముడుపు అప్పగిచ్చిన తర్వాత అవుతుంది అని కోరుకుంటున్నా. దాని తర్వాత స్వామివారి సన్నిధిలోనే అన్నప్రసాదం తీసుకున్నాము. ఇంకా ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఒక టూ త్రీ డేస్ ఇంట్లోనే ఉన్నాం అనుకుంటా. రిటర్న్ లో నేను ఐఫోన్ సెవెంటీన్ ప్రో మ్యాక్స్ కొనుక్కున్నాను. ఆల్రెడీ మీరు వీడియో చూసే ఉంటారు. ఇక్కడ నేను అన్బాక్సింగ్ చేస్తున్నా. స్వామివారి అనుగ్రహం లేనిదే చీమ కూడా కదలదు అంటారు కదా, అలా నా జీవితంలో నేను ఏ స్టెప్ తీసుకున్నా దానికి స్వామివారి అనుగ్రహం ఉంటుందని నేను నమ్ముతూ ఉంటాను. ఇంకా ఫోన్ తీసేసుకొని హైదరాబాద్కి వచ్చేసిన తర్వాత ఫస్ట్ ఫోన్ స్వామివారి పాదాల దగ్గర పెట్టి పూజించుకొని, ఈ ఫోన్తో నేను ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదించాలి అని స్వామివారికి చెప్పి ఫోన్ స్టార్ట్ చేసి డేటా ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. రాను రాను మమ్మీ డాడీ లాగా అయిపోతున్నాం ఏంటి అని నేను శ్రీకు డిస్కస్ చేసుకున్నాం. కానీ తప్పేం లేదు, డబ్బు ఎక్కువైపోయినప్పుడు దేవుణ్ణి పట్టించుకోకుండా డబ్బు తక్కువ ఉన్నప్పుడు దేవుణ్ణి డబ్బులు అడిగితే లాభమే ఉంది చెప్పండి. సో అలా మా సప్త శనివార వ్రతాన్ని వడ్డీతో పాటు కంప్లీట్ చేసేసాం.